మద్యం కుంభకోణంలో రౌస్ అవెన్యూ కోర్టులో విచారణకు కవిత వర్చువల్ గా హాజరయ్యారు. కేసు విచారణ సెప్టెంబర్ పదకొండుకి వాయిదా వేసింది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కోర్టులో విచారణకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
సెప్టెంబరు పదకొండుకు కోర్టు మరొకసారి వాయిదా వేస్తూ ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన మద్యం విధానానికి కేసులో విచారణకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ అదే రోజు విచారిస్తామని చెప్పి స్పష్టం చేసింది. నిన్న రాత్రి జైలు నుంచి విడుదలైన తర్వాత తొలిసారి కవిత వర్చువల్ గా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరయ్యారు. ఆ, అయితే ఇప్పటికే సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ లో పేర్కొన్న అంశాలు ఒక సీక్వెన్స్ లో లేవు కాబట్టి ఆ సీక్వెన్స్ లో ఇవ్వటం సిబిఐ ఆలస్యం చేస్తోంది అని చెప్పి ఇప్పటికే కవితకు సంబంధించిన న్యాయవాదులు గత వారం జరిగినటువంటి విచారణ సందర్భంగా కూడా చెప్పడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే సిబిఐ సిబిఐ అధికారులు కానీ సిబిఐ తరపు న్యాయవాదులు సీక్వెన్స్ తో కలిపే తాము అందజేస్తాము అని చెప్ప చెప్పడం జరిగింది. దాదాపు పదిహేను వేల పేజీల కంప్లైంట్ కాపీ ఉండటంతో దాన్ని కొంత ఆలస్యం జరుగుతోంది అని చెప్పి ఈ రోజు సిబిఐ తరపు న్యాయవాదులు కోర్టుకు తెలియజేశారు. సో ఈ వాదనలు విన్న తర్వాత కవిత తరపు న్యాయవాదులు తమకు సీక్వెన్స్ సరిగ్గా చేసి C B I complaint copy charge sheet ఇవ్వగలిగితే తాము వెంటనే వాదనలు ప్రారంభిస్తామని చెప్పి స్పష్టం చేయడంతో ఆ ఆ మేరకు కాపీని అందజేయాలి అని చెప్పి మరొకసారి రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి సిబిఐకి నిర్దేశిస్తూ కేసు తదుపరి విచారణను ఈ నెల పదకొండుకి వాయిదా వేయడం జరిగింది.
ధన్యవాదాలు అరుణ్.
Hello, ma'am.
Hi, how is everybody?
Hi. Yeah.
Hi, thank you for all the support. Thank you.
Ma'am, a message that you would like to give to the people.
Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not, not lose our resolve. We will fight back. Thank you.
Yesterday you said that you will be take you yesterday you said that you will be taking this battle forward.
Jai Telangana. Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
What all have you been reading all these? What all have you been reading all these months?
Absolutely.
Hello, ma'am.
Hi, how is everybody?
Yeah.
Hi, thank you for all the support. Thank you.
Ma'am, a message that you would like to give to the people.
Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not, not lose our resolve. We will fight back.
Yesterday you said that you will be take, you, yesterday you said that you will be taking this battle forward now.
Jai Telangana. Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
Ma'am, what all have you been reading all these months? What all have you been reading all these months?
अरे भैया पीछे।